నమస్తే రైతు సోదరులందరికీ. ఈరోజు జరిగిన గూడూరు సంతలో ఈ ఎద్దునైతే కొనుగోలు చేసినారు మన రైతులు. ఆరు పళ్ళతో అయితే ఉన్నాయి. ఎంత ఉన్నాయి గోవర్ధన్ ఈ ఎద్దులు?
73.
73,000 రూపాయలకైతే ఉన్నారు మన గూడూరు సంతలోనే. అమ్మేది అయితే కాదు. ఒకసారి వెనక కూడా చూపిస్తా చూడండి. భాగం అయితే చూస్తున్నారు, ఈ విధంగా ఉంది. అవతల ఎద్దును కూడా చూపిస్తాం మీకు ఒకసారి. ఇంకొక ఎద్దు, దానికి జత ఇది, దానికి జత అదొకటి, ఇదొకటి.
అదే.
కొన్నారు గోవర్ధన్?
73 అన్న.
73,000. ఏమన్నా అమ్ముతారా వేరే వాళ్ళకి కావాలంటే?
లేదన్నా, అమ్మకు.
అమ్మరా? మీరే వ్యవసాయం నువ్వే చేస్తావా?
నేను.
యువ రైతు వ్యవసాయం చేయడానికైతే ముందుకు వచ్చినాడు.